తగ్గే అస్సలు తగ్గేయాలి.
సరే ఆగు, కెమెరా ఆన్ చేసుకుంటాం.
ఫస్ట్ టికెట్ అడిగేటోళ్ళు నీకు రావద్దు.
అడగొద్దు, పుష్ప
పుష్ప ఎట్లుందని ఈడ అడగొద్దు.
నేను ఒక మాట చెప్తా, నేను ప్రభాస్ ఫ్యాన్, నేను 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 ప్రభాస్ ఫ్యాన్, నేను
వైల్డ్ ఫైర్ అంతే, వైల్డ్ ఫైర్.
అడిగేటోళ్ళు నీకు రావద్దు.
ప్రభాస్ ఫ్యాన్ కోసం వచ్చిన నేను. ఎందుకంటే allu arjun ఏమన్నాడు, నా allu arjun ప్రభాస్కి ఏమన్నాడు, నా బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు. ఆయన కోసం వచ్చిన. ఇంతగానం టికెట్ రేట్లు ఉంటాయి నాకు తెలియదు, టికెట్ రేట్లు ఇంతగానం. ఇది ఇదే మాట చెప్తున్నా.
pushpa two ఎట్లుందో అడిగేటోళ్ళు ఈడికి రావద్దు.
అరే బాబు, సినిమా చూడాలంటే మినిమం మూడు వందలు పెట్టుకొని వస్తాం మేము. మూడు వందలు పెట్టుకొని వస్తాం సినిమాకి. మినిమం మూడు వందలు పెట్టుకొని సినిమాకి వస్తాం మేము, అవునా కదా? మూడు వందలు పెట్టుకొని సినిమాకి వస్తాం, మూడు వందలు పెట్టుకొని వస్తాం సినిమాకి. ఇప్పుడు నేను ఇంకా సినిమా చూడలే బ్రో, నేను చూడా. నేను రెండు వందలు మూడు వందలు అయితే అప్పుడే చూస్తా సినిమా. ఈ ఇంత అయినా పెట్టుకొని నేను పోను బ్రో, నేను పేదోని.
ఇది చూడండి, ఇది చూడండి.
మేము చూడం, మేము చూడం మేడం.